దగ్గర ఉన్- ఉన్నాడనే ఆ స్పర్శ నువ్వు గ్రహించగలగాలంట ప్రతిరోజు. ఆ విట్నెస్ నీకు ఉండాలంట. The presence of God, you have to feel the presence of God every single second in your life. ప్రతి సెకండ్ నీ జీవితంలో దేవుని ప్రసన్నత, దేవుని స్పర్శ నువ్వు గుర్తుపట్టగలగాలి. మీరు అనుకున్నట్టు ప్రభు ప్రభు ఎక్కడ లేడు, నీ దగ్గరే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు. కానీ నువ్వు ప్రతిరోజు గుర్తుపట్టగలగాలి. Every day you need to you need to understand that your God is with you. ఏదో ప్రేయర్ చేస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు అభిషేకంతో నింపబడి గూస్ పింపుల్స్ వచ్చాయి, సారీ, గూస్ బంప్స్ కదా, గూస్ బంప్స్ వచ్చింది నాకు. ఎట్లా వచ్చింది తెలుసా? ఈ ఈ ఎంటికలంతా అట్లా. ఆ స్పర్శ ప్రతి సెకండ్ నీ జీవితంలో ఉండాలి. ఆ గ్రహింపు నీలో ఉండాలి. ప్రభు నీ దగ్గర వస్తున్నాడు, నువ్వు ఆ- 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 ఆ ప్రభుని చూడగలగాలి. ప్రవక్త ఎప్పుడో చెప్తున్నారు, ఇదిగో చూడు, గ్రహించు, ఆయనని చూడు, ఆయన నీ దగ్గర వస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.